నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పారిశ్రామిక ప్రాంతంలో ప్రెస్ మీట్లు, బుక్ స్టాల్కు నగరపాలక జరిమానా, సింగరేణి పోలీస్ శాఖల్లో రిటైర్డ్ సన్మానాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పారిశుద్ధ్య కార్మికుల సేవలు అమూల్యమైనవని, పరిసరాల పరిశుభ్రతలో వారి అంకితభావం కనిపిస్తున్నదని రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఈరోజు వేకువజామున గోదావరిఖని ప్రధాన చౌరస్తా కూడలి వద్ద రామగుండం నగరపాలక పారిశుద్ధ్య కార్మికులను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ కలిశారు. వారితో మాట మంతి జరిపారు. వారితో కలిసి టీని సేవించారు. వారు చేస్తున్న సేవలను ఆయన కొనియాడారు. D&O trade licence తీసుకోకుండా అనధికారికంగా పుస్తకాలు విక్రయిస్తున్న బుక్ స్టాల్ నిర్వాహకులకు మున్సిపల్ అధికారులు ఈరోజు జరిమానా విధించారు. ఫౌరోజ్ కాలనీలో ఓ నివాస గృహంలో పుస్తకాలు నిల్వ చేసి శ్రీ స్టూడెంట్ బుక్ పాయింట్ పేరుతో విక్రయాలు జరుపుతూ మీ సేవలో D&O licence కోసం నగర పాలక సంస్థకు దరఖాస్తు సమర్పించారు. కేంద్ర స్థాయిలో పరిశీలనకు వెళ్లిన Ramagundam Municipal Corporation health assistant Kiran Srinivasulu నిర్వాహకుల లైసెన్స్ కోసం ఆన్లైన్లో తప్పుడు కొలతలు నమోదు చేసినట్టుగా గుర్తించారు. దీంతో నిర్వాహకులకు తెలంగాణ మున్సిపల్ చట్టం 2019 ప్రకారం నిర్ణీత రుసుమునకు 25 రేట్ల జరిమానా 13,500 రూపాయలను విధించారు. నివాస ప్రాంతాల్లో వ్యాపార నిర్వహణ లైసెన్స్ కోసం ఆన్లైన్లో తప్పుడు కొలతల నమోదు చేయడం కారణంగా పుస్తకాల దుకాణానికి ఈ జరిమానా విధించినట్టుగా రామగుండం నగరపాలక ఫ్లెక్స్ సంస్థ అధికారి కిరణ్ చెప్పారు.
రామగుండం లయన్స్ క్లబ్ 53వ ఇన్స్టాలేషన్ కార్యక్రమం ఈరోజు ఘనంగా జరిగింది. 2024-25 సంవత్సరానికి గాను నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు P Mallikarjun, secretary B Yellappa, treasurer P Govardhan రెడ్డిలతో పాటు కార్యవర్గాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన సింహరాజు కోదండరాం ప్రమాణ స్వీకారం చేయించారు. విశిష్ట అతిథులుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేకానంద హాజరయ్యారు. రామగుండం లయన్స్ క్లబ్ చేస్తున్న పేదవారికి అన్నప్రసాదం, కృత్రిమ అవయవాల పంపిణీ, కంటి ఆపరేషన్లు తదితర సేవలను వివేకానంద కొని ఆడారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, మాజీ గవర్నర్లు మినేష్ నారాయణ్ టాండన్, ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి, రేకులపల్లి విజయ, తానిపర్తి విజయలక్ష్మి, బంక రామస్వామి, బంక కళావతి, మనీషా అగర్వాల్, కె రాజేందర్, మేడిశెట్టి గంగాధర్, తిలక్ చక్రవర్తితో పాటు వివిధ క్లబ్బుల నుండి అధిక సంఖ్యలో లయన్స్ సభ్యులు హాజరయ్యారు.
There are many NGOs ఎవరైతే వచ్చి ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా యూపీఏ 1 వాళ్ళు ఉన్నప్పుడు 2% కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఏదైతే 2% స్పెండింగ్ చేయాలో నీడీ పర్సన్స్కి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో చేయాలని చెప్పి ఆ 2% పెట్టడం వల్ల చాలామంది కార్పొరేట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే ఇలాంటి ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్లో లయన్స్ క్లబ్ కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇంకా ప్రత్యేకంగా డిస్ట్రిక్ట్స్లలో ఎవరైతే బిజినెస్ మెన్ ఉన్నారో, ఇంకా ప్రామినెంట్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి లయన్స్ క్లబ్కి ఏదైతే ఇంతకుముందు వాళ్ళందరూ ఎవరు లేనప్పుడు లయన్స్ క్లబ్ స్టార్ట్ చేస్తున్నారు ఇలాంటి activities. So this institution should become stronger and should also grow more under the future Lions Club presidents who are taking in. And from my side ప్రత్యేకంగా చాలా యాక్టివిటీస్ మా ట్రస్ట్ ద్వారా మేము చేస్తూ ఉంటాము. కానీ ఇంతకుముందు ఇక్కడ లయన్స్ క్లబ్లో మాకు బ్లడ్ బ్యాంక్ కావాలన్నప్పుడు నేను మా ట్రస్ట్ నుంచి 10 lakhs ఇవ్వడం జరిగింది. అది బ్లడ్ బ్యాంక్ పెట్టలేదు కానీ మంచి లింబ్ సెంటర్ పెట్టారు. So limb centre also is very popular. ఈ ప్రాంతంలో చాలా చాలా మంది కూడా మాకు లింబ్స్ కావాలన్నప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ లింబ్స్ పెట్టించుకుంటున్నారు. So it is a very good service. ఇలాంటి
క్లబ్ దాదాపు ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. ఇందాక మేడం చెప్పినట్టు ఆర్టిఫిషియల్ లింబ్స్ కానివ్వండి, I camps కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, ఇట్లా నిత్య అన్నదాన కార్యక్రమం అంటే అంతకుముందు లేదు, కానీ ఈ మధ్య నిత్య అన్నదానం ఎవరికైనా పూర్ పీపుల్ ఎవరైనా ఉండి వాళ్ళు ఏదైనా పెళ్లి చేసుకుంటుంటే కూడా నేను కూడా ఒకటి రెండు కూడా చెప్పాను, అక్కడ కూడా పోయి అన్నదాన కార్యక్రమం చేస్తాను లయన్స్ క్లబ్ తరఫున. ఇంకా ఫ్రీజర్, అసలు మేము మున్సిపాలిటీలో మామూలుగా ఫ్రీజర్ కూడా పెట్టాము. అట్లాంటి ఫ్రీజర్ మా మున్సిపాలిటీకి ఎవరైనా ఫోన్ చేసి చెప్తే నేను ఫస్ట్ లయన్ క్లబ్స్ వాళ్ళకే ఫోన్ చేసి ఇక్కడ నుంచి ఫ్రీజర్ ఉచితంగా పంపిస్తున్నాము. అంటే నాకు వచ్చిన కాల్స్లో చాలా వరకు లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా హెల్ప్తోనే చాలా ప్రజలకు న్యాయం జరుగుతుందని మరోసారి తెలియజేసుకుంటూ,
పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం పాటు విధులు నిర్వర్తించి ఈరోజు పదవీ విరమణ పొందిన 7 పోలీస్ అధికారులను రామగుండం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పదవీ విరమణ కార్యక్రమంలో ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ పదవీ విరమణ పొందుతున్న సిఐ సిహెచ్ రాజముగులి, ఎస్ఐలు Siraj Ahmed, T Kaladhar Reddy, K Lachanna, D Swamy, T Krishnamachari, S రామచంద్రాలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో పోలీసు వ్యవస్థ అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో సంఘ విద్రోహులతో పోరాడి కీలకంగా విధులను నిర్వర్తించి ప్రస్తుతం పోలీసు వ్యవస్థ ప్రశాంతంగా ఉండడానికి గల కారకులైన అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. సుదీర్ఘకాలం పాటు పోలీసు వ్యవస్థకు సేవలను అందించి పదవీ విరమణ పొందుతున్నందుకు ప్రతి ఒక్కరికి ఆయన శుభాకాంక్ష తెలియజేశారు. ప్రజలను పోలీసులు సక్రమంగా విధులు నిర్వర్తించడానికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎంతగానో ఉందని, వారి తోడ్పాటు వల్లనే వారు విధులు నిర్వర్తించి ఉన్నత స్థానాలకు ఎదిగారన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు DCP admin C Raju, ARACP Pratap, AO Ashok Kumar, reserve ఇన్స్పెక్టర్లు దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, సూపరింటెండెంట్లు Indrasenareddy, Sandhya, Manoj Kumar, CC Pavan Raj, Ghouse, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం తదితరులు ఉన్నారు. కాగా పదవీ విరమణ పొందిన వారిని వారి ఇంటి వరకు సిపి వారి ప్రభుత్వ వాహనంలో పంపించారు. సింగరేణి ఆర్జీవన్ ఎస్టేట్ డిపార్ట్మెంట్లో మేనేజర్గా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన బాలసుబ్రహ్మణ్యంను ఈరోజు ఘనంగా వీడుకోలు సత్కారాన్ని అందించారు. జీఎం చింతల శ్రీనివాస్ చేతుల మీదుగా ఈ సత్కారం జరగగా సింగరేణిలో ఆయన అందించిన సేవలను జీఎం శ్రీనివాస్ కొనియాడారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలను బాలసుబ్రహ్మణ్యం పొందారని, పదవి విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవి విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, కుటుంబ సభ్యులు బాలసుబ్రహ్మణ్యంను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు రామ్మోహన్, కిరణ్ బాబు, రాజు, శ్రావణ్, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను, దీనికి సంబంధించిన నిధులను వెంటనే విడుదల చేయాలని, ఈ విషయంపై ప్రభుత్వంతో మాట్లాడాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కు ఏఐఎస్ఎఫ్ శ్రేణులు వినతి పత్రాన్ని అందించారు. ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణికుంట్ల ప్రీతం ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. సింగరేణిలో టీబీజీకేఎస్ను బలోపేతం చేయడానికి తగు కార్యాచరణ చేపడుతామన్నామని, ఇందుకు 81 మందితో సెంట్రల్ కమిటీకి కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినట్లుగా టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి అన్నారు. గోదావరిఖని సంఘ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మిరియాల మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి, వడ్డపల్లి శంకర్, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు.
కూడా ప్రతిపక్ష నాయకులతో పాటు అధికార పార్టీ నాయకులతో పాటుగా ఈ యొక్క కోల్బెల్ట్ ఏరియాలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే అయితేంది, ఎంపీలు అయితేంది, ఎమ్మెల్సీలు అయితేంది, అందరికి కూడా వినతి పత్రాలు ఇచ్చి మా సింగరేణిని పరిరక్షించండి, మా బొగ్గు బ్లాకులు మాకే ఇవ్వండి అనేటువంటిది వాళ్ళని కలవడంతో పాటుగా అవసరం అనుకుంటే ఇందిరా పార్క్ దగ్గరనే సింగరేణి కార్మిక వర్గం కూడా వెళ్ళి పెద్ద ఎత్తున అక్కడ కూడా ధర్నా కార్యక్రమం చేపట్టాలనేటువంటి ఆలోచనతో రెండవ దశలో ఉన్నాం. మూడవ దశ ప్రోగ్రాం
రామగుండంలో జెన్కో స్థలంలో 800 మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేత కౌశిక్ హరి డిమాండ్ చేశారు. రామగుండంలోని తన నివాసంలో కౌశిక్ హరి ప్రెస్ మీట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామగుండం పట్టణంలో టీజీ జెన్కో ద్వారానే 800 మెగావాట్ల నూతన విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయాలని రామగుండం ప్రాంత ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఇక్కడ నూతన పవర్ ప్లాంట్ కోసం సరిపోయేంత స్థలం, నీరు, రహదారి, అన్ని రకాల వనరులు అందుబాటులో ఉన్నాయని, అలాగే కార్మిక శక్తి కూడా ఈ ప్రాంతంలో ఉందని, ఇక్కడి ప్రాంతంలో ఎలాంటి ఇండస్ట్రీ ఏర్పాటు చేయకపోతే నిరుద్యోగ యువత చెడు మార్గాలు పడతారని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి కోల్ మైన్స్ ఉన్న ప్రాంతంలో సింగరేణి ద్వారా కూడా విద్యుత్ ప్లాంట్లు రావాల్సిన అవసరం కూడా ఉందని కౌశిక్ హరి అన్నారు. మట్టి, ఇసుక, బూడిద అమ్ముకోవడంలోనే కాదు, ఈ విషయంలో కూడా చొరవ చూపాలని ఆయన హితవు చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో కార్పొరేటర్లు కౌశికలత, ముదాం శ్రీను, కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘ ప్రధాన కార్యదర్శి మాదాసు శ్రీనివాస్, బీఆర్ఎస్ అంతర్గాం మండల అధ్యక్షుడు తిరుపతి నాయక్ తదితర నాయకులు ఉన్నారు.
పారిశ్రామిక ప్రాంతానికి గుండెకాయ లాంటి గత 60 సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది భారతదేశానికి, రామగుండానికి, ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు. అట్లాంటి బీపోరోజు బంద్ అయిపోతూ ఉంది. మేము చాలా ఏళ్ళుగా దీనికోసం పోరాటం చేసినాం. 2012లో ఈ బంద్ అవుతుందని తెలిసే మేము అప్పటి పోరాట ఫలితంగా, ఈ రామగుండం వాసులందరూ చేసిన పోరాట ఫలితంగా అప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ 660 ఇంటూ 2 మెగావాట్లు అన్ని రకాల అనుమతులు, ఫైనాన్షియల్ శాంక్షన్స్, డిపిఆర్ ప్రతి ఒక్కటి కంప్లీట్ అయిపోయింది. అది ఇక్కడ పెట్టే పరిస్థితులల్లో, పెట్టే సమయంలో అప్పుడున్నటువంటి కొత్త వచ్చినటువంటి ప్రభుత్వంలో ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ సరి అయిన నాయకత్వం లేక అది వేరే చోటుకు తరలిపోయింది. కాబట్టి ఇప్పుడు అది బంద్ అయ్యే పరిస్థితులు ఉన్నది. కాబట్టి మళ్ళొకసారి మేమందరం కూడా ఆ బీపో రోజును ఎట్టి పరిస్థితుల్లో టీఎస్ జెన్కో ద్వారానే నిర్మాణం చేయాలని చెప్పేసి మేము రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మేము సింగరేణి ద్వారా పెడతామని చెప్తా ఉన్నారు. సింగరేణి ద్వారా పెట్టినప్పుడు ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు దెబ్బతింటాయి, పర్మనెంట్ ఉద్యోగాలు ఉండయి, అందులో అంతా మొత్తం కాంట్రాక్టే. జెన్కో ద్వారా అయితే ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగులు వచ్చి మనకు వ్యాపారాలు కానీ ఈ ఊరు ఆర్థికంగా నిలదొక్కుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పటి నుంచో జెన్కో ద్వారానే ఈ ప్రాంతం ముడిపడి ఉన్నది, అనుబంధం ఉన్నది. కాబట్టి దీన్ని కొనసాగించాలని చెప్పి, ఈ ఊరుకున్నటువంటి గౌరవాన్ని తగ్గియొద్దని చెప్పి గౌరవ మంత్రి గారికి, శ్రీధర్ బాబు గారికి మరియు మిగతా పెద్దలందరికీ కూడా మేము విన్నపం చేసుకుంటాము. సింగరేణి ద్వారా పెట్టండి, గోదావరిఖనిలో సింగరేణి పెట్టండి, రామగుండంలో జెన్కో ద్వారా ఇవ్వండి. ఇప్పటికే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు సింగరేణి కార్మికులు తగ్గిపోవడం వల్ల ఈ ప్రాంతం ఉద్యోగ అవకాశాలు లేక యువకులందరూ కూడా చెడు వ్యసనాలకు బానిసలు అయిపోతూ ఉన్నారు, కుటుంబాలకు భారంగా మారిపోతూ ఉన్నది. దయచేసి ఈ అంశంలో ఆలోచించాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో భూములన్నీ ఇండస్ట్రీస్ తీసేసుకొని ఇక్కడ వ్యవసాయానికి యోగ్యంగా లేకుండా చేసేది ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా వేల ఎకరాలు తీసుకొని ఇవాళ పరిశ్రమలన్నీ మూతపడ్డా కొద్దీ మాకు ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి దీనికి ఆల్టర్నేట్గా ఏదైనా టూరిజం డెవలప్మెంట్ చేయండి. ఇక్కడ ఫారెస్ట్ గుట్టలు ఉన్నాయి, రాముని గుండాలు ఉన్నాయి, అక్కడ ఫారెస్ట్ గుట్టలు ఉన్నాయి. అదేవిధంగా బంద్ అయిపోయినటువంటి మైన్స్ ఉన్నాయి, ఓపెన్ కాస్ట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనం సుందిల్ల నుంచి పెడితే ఎల్లంపల్లి ప్రాజెక్టు వరకు వాటర్ నిలిచి ఉంటుంది ఇక్కడ. ఈ మూడు అన్నిటిని అంశాలను బేస్ చేసుకొని దీన్ని ఒక టూరిజం హబ్గా చేసినా కానీ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అదేవిధంగా పెద్ద ఎత్తున వ్యాపారాలు జరుగుతాయి. బయట ప్రాంతం నుంచి జనాలు ఇక్కడికి వచ్చి ఈ ఊరికి ఒక అభివృద్ధి ఇలా వస్తుందని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు గతంలో ఎవరేం చేసారు, ఏమైపోయింది బిట్టనుకుంటే, అప్పుడు ఉన్నటువంటి సింగరేణి ద్వారా ఈ ఊరు బతికింది. ఎవరేం చేయకున్నా కూడా ఉద్యోగాలు ఉండే కాబట్టి బతికినాం. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు, మైన్స్ అన్ని బంద్ అయిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా మనకు 10 ఏళ్ళు, 20 ఏళ్ళ దూరదృష్టితోటి పనిచేస్తేనే ఇది బతుకుతుంది. లేకపోతే ఈ ఊరు బాగా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఏదన్నా ఒక హబ్ తయారు చేయండి, టీఎస్ జెన్కో ద్వారా ఇవ్వండి, సింగరేణి ప్లాంట్ కూడా గోదావరిఖనిలో పెట్టండి. అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుందని తెలియజేసుకుంటూ, లేని పక్షంలో తప్పకుండా ఈ రాబోయే కాలంలో మేము ఈ ప్రాంతంలో అందరినీ కలుసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఈ జెన్కోను ఏ విధంగా బీపరోజును కాపాడుకోవాలి, గోదావరిఖనిలో సింగరేణి పౌజర్ ఏ విధంగా రావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి రావడం కోసం ఏ విధమైనటువంటి సలహాలు సూచనలు పెట్టుకొని ఒక కార్యాచరణ తీసుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఈ ప్రాంతంలో ఉందని తెలియజేసుకుంటూ, పాలకులందరూ కూడా అక్రమ సంపాదన వైపు కాకుండా, ఉద్యోగాలు అమ్ముకునే విషయంలో కాకుండా, మట్టి అమ్ముకునే విషయంలో కాకుండా, బూడిద అమ్ముకునే విషయాలలో కాకుండా, ప్రజలు ఏ విధంగా ఇంకొక 50 ఏళ్ళు ఈ ఊరు బతకాలనే దాని మీద మీకు అవకాశం ఇచ్చారు ప్రజలు. కాబట్టి మీరు దాని మీద ఆలోచించాలని చెప్పి మేము వాళ్ళని కోరుకుంటా ఉన్నాం. లేకపోతే గతంలో ఉన్నటువంటి ఓడిపోయి గెలిచి నా నాయకులు ఏ విధంగా మూలకైపోయారో ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి కూడా అదే విధంగా చరిత్రహీనులుగా మిగిలిపోకుండా ఉండాలంటే ఈ ప్రాంతం పట్ల శ్రద్ధ వహించాలని చెప్పి, వచ్చినటువంటి అధికారం ద్వారా మంది మీద జులుం చేయాలి, రూపాయలు సంపాదించుకోవాలి తప్పించి పనిచేయాలనే కాన్సెప్ట్ ఎప్పుడు లేదు. అది లేకపోతే ఇట్లా అవుతుంది. మంచిర్యాల ఎందుకు డెవలప్ అవుతుంది? పెద్దపల్లి ఎందుకు డెవలప్ అవుతుంది? కరీంనగర్ ఎందుకు అవుతుంది? ఇది ఆల్రెడీ ఇక్కడ ఏ లీడర్ చేయలేదు. న్యాచురల్గా ఇక్కడ ఉన్న రీసోర్సెస్ తోటి ఈ ఊర్లు పెరిగినాయి. ఏ లీడర్ ప్రయత్నం దీనికోసం లేనే లేదు. న్యాచురల్ రిసోర్స్ బొగ్గు ఉన్నది, నీళ్లు ఉన్నాయి, బొగ్గు బాయిలు వచ్చినాయి, దాంతోపాటు కరెంట్ వచ్చింది, ఎన్టీపీసీ వచ్చింది. ఎన్టీపీసీ ఇప్పుడు వద్దన్నా కానీ పీపీఏ చేసుకోమంటే వీళ్ళు చేసుకోలేదు. స్టేట్ గవర్నమెంట్ 3 యూనిట్లకు వేరే రాష్ట్రంతో పీపీఏ చేసుకొని వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. అది స్టార్ట్ చేస్తానన్నా కొద్దిగానన్నా ఏదో మనకి ఇప్పుడు ఉపాధి దొరుకుతుంది. ఓ 10 ఏళ్ళు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు హెవీగా మనకు ఫ్లోటింగ్ ఉంటుంది. అయిపోయిన తర్వాత ఏదో మామూలు కాంట్రాక్ట్ లేబర్ ఉంటారు. అదే పీపీఏ చేసుకోకపోతే, ఆడు పెట్టకపోతే మనం 10,000 ఉద్యోగాలు పోయినట్టే అవి. అది దానికి కమిషన్లు, పీపీఏ చేయకపోవడానికి నానా రకాలు. ఈ పవర్ పర్చేజ్ కొనడంలోనే లాభం కోసం చూసుకుంటారు తప్పించి ఏం లేదు. ఇంకేమైనా డెవలప్మెంట్ చేసినా అక్కడ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు జరుగుతాయి, ఈ ప్రాంతం అభివృద్ధిలోకి వస్తుంది. ఇవాళ మైన్స్ అన్నీ కూడా బంద్ అయి ఉన్నాయి. OC4 ఉన్నది, అట్లనే వివిధ రకాల మైన్స్ అన్ని, అండర్ గ్రౌండ్ మైన్స్ కూడా క్లోజ్ అయి ఉన్నాయి. దాన్ని మీరు టూరిజం స్పాట్గా డిక్లేర్ చేయండి. ఇవన్నిటిని కూడా ఒక టూరిజం లాగా చేసినట్టయితే తప్పకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఈ ఊరు అభివృద్ధికి రావడానికి వస్తుందని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు దయచేసి దీని మీద మీరు శ్రద్ధ పెట్టండి. ఇంకేదో మట్టి వ్యాపారం చేసుకుందాం, బూడిద వ్యాపారం చేసుకునే దృష్టి కంటే ఇట్లాంటి మీద పెట్టి ప్రజలను ఏ విధంగా ఆదుకుందాం, ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు కలగజేద్దాం, और ఈ ఊరుని ఏ విధంగా అభివృద్ధికి తీసుకొద్దాం అనే దాంట్లో మీరందరూ కూడా పాటుపడాలని, లేకపోతే తప్పకుండా మేము కూడా ఆ యొక్క కార్యక్రమాలు తీసుకునే విధంగా మా చర్యలు కూడా మేము రూపొందించుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జెన్కో రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.